అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, అంతారం గ్రామస్తులు 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా స్థానిక మరి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో కొత్తగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, మరి వార్డు మెంబర్లను, మరి అంతారం గ్రామ పెద్దలను, యువకులను పిలిపించి అక్కడ వాళ్లను, కొత్తగా ఎన్నికైన వాళ్లను సన్మానించడం జరిగింది. మరి అదేవిధంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలతో అంతారం దద్దరిల్లిపోయింది.
దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘలు చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకో.
Republic Day. To all, today we gather to celebrate the Republic Day of India. This day symbolizes the power of democracy, unity and justice. Today is 26 January and we are celebrating the Republic Day is national festival of India. On Republic Day, special program is at Kartavya Path, New Delhi. Culture shows are organized in different parts of we celebrated is can you that India become independent on 15th August 1947, but it took a will to fight and influence.
ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్. మూడు రంగుల ముద్దుల జెండా ముల్లోకాలను మురిపే జెండా, మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలను మురిపే జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, అమరవీరుల ఐక్యపు జెండా, సమరవీరుల స్వరాజ్య జెండా, అమరవీరుల ఐక్యపు జెండా, సమరవీరుల స్వరాజ్య జెండా. శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం. శౌర్యము చాటే కషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యం చాటే కషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో, ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో. హిమాలయంపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా, హిమాలయంపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా. కాశ్మీర్ అయినా కన్యాకుమారి రెపరెపలాడుతూ నిలిచే జెండా, కాశ్మీర్ అయినా కన్యాకుమారి రెపరెపలాడుతూ నిలిచే జెండా. ఎగరాలో ఎగరాలో భారత జెండా ఎగరాలో.
దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, 1947 ఆగస్టు 15వ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. అప్పుడు జనవరి 26, 1950న భారత రాజ్యాంగ దేశం మొత్తం అమల్లోకి వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
वतन ए वतन मेरे वतन, ए वतन वतन में मेरा आबाद रहे तू, ए वतन वतन में मेरा आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू। ए वतन मेरे वतन, ए वतन मेरे वतन, तू ही मेरी मंजिल है पहचान तुझी से, तू ही मेरी मंजिल है पहचान तुझी से, पहुँचू मेरी महा भी मेरी बुनियाद रहे तू, पहचान जहाँ भी मेरी बुनियाद रहे तू। ए वतन मेरे वतन, ए वतन मेरे वतन, पहुँचे कोई गम की आज आने नहीं दूँ, तुझ पे कोई गम की आज आने नहीं दूँ। कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू, कुर्बान मेरी तुझ पे शाद शाद रहे तू। ए वतन वतन में मेरा आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ शाद रहे तू। ए वतन मेरे वतन, ए वतन मेरे वतन।
నాతోటి విద్యార్థిని విద్యార్థులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశానికి ఈరోజు ఒక పండుగ దినము. మనకు ఆగస్టు 15, 1947న స్వాతంత్రం వచ్చింది. కానీ మనల్ని మనం పాలించుకోవడానికి కావాల్సిన రాజ్యాంగం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేయబడి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగ రచన కొరకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. జనవరి 26, 1950న మన రాజ్యాంగం అమల్లోనికి వచ్చింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం జనవరి 26న మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనం స్వేచ్ఛగా జీవించడానికి ప్రాథమిక హక్కులు కల్పించి ప్రతి భారతీయుడిని రక్షణ కల్పించిన రాజ్యాంగం పట్ల విధేయత కలిగి జీవిస్తూ దేశం కోసం మన వంతు కృషి చేయడం ప్రతి భారతీయుడి బాధ్యత. ఈ పండుగ దినాన భారతమాతకు ప్రమాణం చేద్దాం. మన వంతు దేశం కోసం, దేశాభివృద్ధి కోసం కృషి చేస్తామని. జై హింద్, జై భారత్.
7వ గణతంత్ర దినోత్సవం మన పాఠశాలలో జరుపుకోవడం మనకెంతో సంతోషకరం. అయితే ముఖ్యంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, మరి అలాగే సర్పంచ్ గారికి, మరి అలాగే వార్డు మెంబర్స్కి, అలాగే ముందరున్న గ్రామ పెద్దలకు అందరికీ ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే రాజ్యాంగము అమల్లోకి వచ్చిన దినం అని మనం అంటున్నాం. అయితే రాజ్యాంగము అనేది ఏంది అంటే మనం ఎలా బ్రతకాలని, మనల్ని మనం ఎలా బ్రతికించుకోవాలి, మనం ఎలా జీవించాలని చెప్పినదే రాజ్యాంగం. అంటే మనం ఇలా చదువుకోవాలి, మనం ఇలా పరిపాలించుకోవాలి, మనం ఈ రకంగా ఉద్యోగం చేసుకోవాలి అని చెప్పేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చిందనమాట. అందుకోసమే ఈ యొక్క రాజ్యాంగం యొక్క పండుగ జరుపుకుంటాం. కాబట్టి ఈ ఇంత గొప్ప రాజ్యాంగం మనం కలిగి ఉండడం మన యొక్క అదృష్టం. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ ఆట పాటలతోటి జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ఇలా గ్యాదర్ కావడం ఎంతో సంతోషకరం. అలాగే ఈ గణతంత్ర దినోత్సవాన్ని పక్కన పెడితే మన యొక్క స్కూల్లో ఈ పిల్లలు ఇంగ్లీష్ స్పీచ్ చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు అంటే తెలుగు చదవడమే రాదు. 7th 8th class ఈ పిల్లల్ని అంతా నేను మా చుట్టుపక్కల అంటే మా ఇంటి పక్కల చుట్టుపక్కల పిల్లల్ని పిలిచి చదివిస్తూ ఉంటాను అనమాట. కానీ తెలుగు చదవడమే రాదు. కానీ ఇక్కడ కొంతమంది పిల్లలు ఇంగ్లీష్లో స్పీచ్ చేయడం ఎంతో గర్వకారణం. అలాగే టీచర్స్కి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ముఖ్యంగా మేడం, ముఖ్యంగా ఇక్కడ ఉన్న హిందీ టీచర్ కానీ, ఇంగ్లీష్ టీచర్ కానీ, తెలుగు టీచర్స్ కానీ మీరు వాళ్ళకు చదువుకోవడం నేర్పించడం, రాయడం, ఈ మాట్లాడడం నేర్పిస్తే మీకు జీవితాంతం మా పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు రుణపడి ఉంటాము. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ స్పీచ్, ఇంగ్లీష్ స్పీచ్ ఇవ్వడం, ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివే పిల్లలు కూడా వాళ్ళు ఇంగ్లీష్ స్పీచ్ ఇవ్వడానికి చాలా జంకుతూ ఉంటారు అనమాట. కానీ ఇక్కడ మన స్కూల్లో 8th class వరకు ఉన్నది. ఆ స్కూల్లో మన పర్ఫార్మెన్స్ మంచిగా చేస్తున్నారు. అలాగే మీరు హిందీ, ఇంగ్లీష్, తెలుగు మంచిగా నేర్పాలని నా యొక్క రిక్వెస్ట్. మా యొక్క గ్రామ నుంచి కూడా ఎంతో సహకారం ఉంటుంది. మా రిజ్వాన్ గారికి సార్లు బంద్ చేయాలని అంటున్నాడు. కాబట్టి thank you. మమ్మల్ని ఆహ్వానించి సన్మానం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you madam.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, అలాగే నా తోటి వార్డు మెంబర్లకు అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. మేము ఇక్కడ ఇంకా ఈయన వచ్చి ఈరోజు మా సార్ వాళ్ళు మాకు సన్మానం చేసుడు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఇంతకు ముందు ఇది ఒక 5-10 సంవత్సరాల కింద ఆలోచన చేసుకుంటే మేము ఇక్కడ ఈ పాఠశాలను అన్నీ నేర్చుకోవడం జరిగింది. దానికోసమని ముఖ్యంగా ఈరోజు మా బాడీ కూడా ఇక్కడ ఉన్న వార్డ్ మెంబర్ బాడీ లోపల ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇక్కడనే చదువుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము మీకు ఎటువంటి సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. టీచర్స్కి ఎటువంటి ఏమి ఉన్నా కానీ మాకు చెప్తే ఏ టైంలో అయినా కానీ వచ్చి మేము సహకరించడానికి సిద్ధపడతాము. Thank you. ఇంతటితో.
అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చైర్పర్సన్కి, సర్పంచ్ గారికి, నాతో పాటు గెలుపొందిన నూతనంగా ఎన్నుకోబడిన వార్డు సభ్యులకు, అలాగే వేరే కింద ఉన్నటువంటి 77వ గణతంత్ర దినోత్సవం ఇప్పుడు మనం జరుపుకునేది ఎందుకు?
1947 1947 ఆగస్టు 15న మనకు స్వతంత్రం వచ్చిందని అందరికీ తెలుసు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత 200 ఏండ్లు మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత ఎందరో త్యాగమూర్తులు వాళ్ళ రక్తాలు బలిదానించి మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. అయితే స్వతంత్రం తీసుకొచ్చినాక మనం ఏం చేయాలి? మన దేశాన్ని మనం ముందుకు సాగించుకోవాలి. అది ఎట్లా? దానికోసము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంకా కొంతమందితో కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేసి మనము ఎలా బ్రతకాలి, మన జీవన వైవిధ్యం ఎలా ఉండాలి, మన దేశాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలని చెప్పేసి మనకు రాజ్యాంగం అనేది రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఎందుకు? లిఖితపూర్వకంగా రాశారు. అప్పట్లో మనకు ఏ ప్రింటింగ్ మిషన్లు ఉన్నాయి, కొంచెం ఇంత అప్డేట్ లేదు అప్పుడు ఉండే, కానీ అట్లా కాకుండా చేయితోటి రాశారనమాట మొత్తం పెద్ద పుస్తకం. అట్లా రాసించినందుకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మీరంతా నీట్గా పెట్టుకోవాలి, మీ స్కూల్ని నీట్గా పెట్టుకోవాలి, మీ పరిసరాలు కూడా. మీకు ఏ సమస్య ఉన్నా టీచర్స్కు చెప్పండి. టీచర్ గారు, ప్రధానోపాధ్యాయ గారు, మీకు స్కూల్ విధంగా ఏ సమస్య ఉన్నా మాకు వచ్చి చెప్పొచ్చు. సర్పంచ్ గారు, మేము మా వార్డు సభ్యులము, మా గ్రామ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది మేము ముందుండి పరిష్కరిస్తామని నేను మాటిస్తున్నానండి. మీరు మంచిగా చదువుకొని మంచిగా పేరు చేస్తే చాలు, సరేనా పిల్లలు? అదేవిధంగా మరొకసారి ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే రాజ్యాంగ నిర్మాణం అంత పటిష్టంగా ఉంది. ప్రపంచంలోనే గ్రీక్, రోమన్ లాంటి పెద్ద పెద్ద దేశాలు, అలెగ్జాండర్ పాలించినటువంటి అలెగ్జాండర్ ఆ దేశాలు కూడా ఇప్పుడు కనుమరుగైపోయినాయి. మొన్న మొన్ననే శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, మయన్మార్ కానీ, ఇలాంటి దేశాలన్నీ కూడా ఎక్కడెక్కడ కనుమరుగైపోతున్నాయి. మరి ఇంత పెద్ద దేశం, ఎన్నో కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు ఉన్నప్పటికీ కూడా మనమందరం కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా ఉంటున్నామంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పక తప్పదు. మరి రాజ్యాంగం ఎలా ఉందంటే ఒక ఓటు తూటా లాంటిది. మనం ఎవరిని కావాలంటే వాళ్ళని మనం ఎన్నుకోవచ్చు, మనం పరిపాలించుకోవచ్చు. కాకపోతే ఈ అన్ని రకాలుగా కూడా మన దేశం అభివృద్ధి పథంలో ముందుంది. ఇంకా ముందు ముందు రావాలంటే ముఖ్యంగా ముఖ్య భూమిక మనిషికి వెన్నెముక ఎలానో గ్రామాభివృద్ధికి మన భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం, 70% గ్రామాలే ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ప్రతి గ్రామంలో పాఠశాల అనేటువంటిది ఉంటుంది. మేము కూడా
రాజశేఖర్, షానిల్, లాజర్, నీలయ్య.
శ్రీనివాస్ కబడ్డీలో సెకండ్ ప్రైజ్.
కబడ్డీ గర్ల్స్ రెడీగా ఉండాలి.
అక్కడ నుంచి second prize kabaddi boys juniors.
ఇక్కడ మళ్ళా
Kabaddi boys juniors. Kabaddi boys juniors first prize Janu team. అంతేనా? Second prize Tarun team. Kabaddi. ఏ మీరు అందరు కూర్చోండి, కింద నిలబడితే ఎవరికి ఇయ్యరు చూడండి ప్రైజ్.
ఏ పిల్లలు,
లక్ష్మి అయిపోయింది. దౌలతాబాద్, దౌలతాబాద్ అనిల్ గారు, అనిత గారు.
క్లాప్స్ కొట్టాలి పిల్లలు.
ఇప్పుడు సెకండ్ ప్రైజ్ నిఖిల్ టీమ్. లేకపోతే నో ప్రైజెస్. రా Harika. Second class first prize room. ఇక్కడ ఇప్పుడు third class, third class first prize Pranay, second prize Avani. Satvik second prize. First class first prize Nandu, Purva Nandu. Harika. Thank you sir. ఇప్పుడు వేరే చేయాల్సింది Shrimati Penda. Second prize Niharika.
ఇప్పుడు second prize Vinay. Vinay, thank you madam. Second prize Pranay. Second prize Vishnuvardhan. Vijayalakshmi second prize. Sixth class. Seventh class Lazar first prize. Second prize Mamata. Second prize Shailaja. Kumari. Seventh class first prize Archana. Second eighth class first Sirisha. Second. ఇప్పుడు వేరే వాళ్ళు మళ్ళా ఇంకెవరైనా ఇయ్యని ఉంటే అయిపోయినాయి. Tejasri. Second third class Karthik. Shailaja. Second prize Praneetha. Second prize Shivakumar. ఇవన్నీ musical chair prize. Nikhil. Second Sushmita. First prize Vanisri team. తర్వాత అర్చన టీం. ఎవరెవరు? Vanisri team. 10 10. ఇవన్నీ ఇవి కొట్టేసిండ్రు, అయిపోయింది.
Second prize Bhumika.
Second prize Akash. Next seventh class first prize Archana.
Third prize Kaveri. Next sixth Anush. Third and fifth class Avantika Vijayalakshmi Janu రావాలి. Fifth class prize Pavitra. Second Satvik Priya. Second Pranay. Third రాలేదు. Second Pranay. First prize Akshaya Sri. Next first class first prize Varshini ప్రదానం చేయడం జరుగుతుంది. తర్వాత ఓకే సార్,
అప్పటి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆశయాలను కూడా అందరూ నెరవేర్చాలని కోరుకుంటున్నాను. మరియు విద్యార్థులు ముఖ్యంగా మీరు చదువుతో పాటు పెద్దలను గౌరవించడము మరియు తల్లిదండ్రులను గౌరవించడము, ఉపాధ్యాయులను గౌరవించడము, తోటి వారికి సేవాభావం అటువంటివన్నీ కలిగి ఉండాలని తెలియజేస్తున్నాను. ఇంకా విషయాలు చెప్పాలంటే రాజ్యాంగం మనకు హక్కులు కల్పించింది. మరియు హక్కులతో పాటు మన బాధ్యతలు కూడా ప్రతి ఒక్కరు మన బాధ్యతలను నెరవేర్చాలని కోరుకుంటున్నాను. దీంతో పాటు ముఖ్యంగా ఇంకా మా పాఠశాల గురించి చెప్పాలంటే మన దగ్గర 163 మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్ని సదుపాయాలు ఇంతవరకు అయితే మా ప్రభుత్వం బాగానే కల్పిస్తుంది. ఇంకా ఉన్నాయి కొన్ని అవసరాలు ఉన్నాయి. అవి ఏంటంటే ముఖ్యంగా మాకు కాంపౌండ్ వాల్ నిర్మాణం అవసరం ఉంది మేడం. కాంపౌండ్ వాల్ అవసరం ఉంది. నెక్స్ట్ కిచెన్ షెడ్ మరియు డ్రైనేజ్ అవసరం ఉంది మేడం. దాంతోపాటు ఇంకా ఒక క్లాస్ రూమ్ కూడా కొద్దిగా అవసరం ఉంది. ఒక క్లాస్ రూమ్ కంబైండ్ అవుతుంది, ఆ రూమ్ కొద్దిగా శిథిలావస్థకు వచ్చింది, అది కూడా అవసరం ఉంది. దీంతో చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేము సర్పంచ్ గారికి సెక్రటరీ ద్వారా వినతి పత్రం ద్వారా అందజేస్తున్నాము. అవి త్వరలోనే తీరుస్తారని కోరుకుంటూ ఈ వినతి పత్రాన్ని అందించాల్సిన సెక్రటరీ గారిని కోరుతున్నాం. ధన్యవాదాలు.
thank you sir. మా సమస్యలు, మా పాఠశాల యొక్క సమస్యల యొక్క వినతి పత్రము మీకు అందిస్తున్నాము. మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా మాతో ఉంటాయని మేము అనుకుంటున్నాము.
Thank you sir. ఇప్పుడు
వార్డ్ మెంబర్లకు, ఇక్కడ అదే చిన్నపిల్లలు ఇస్తున్న పెట్టేటోళ్ళకి అందరికీ, ఇక్కడ కూర్చున్న గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారము. ఇక్కడ సార్ కూడా ఇంతకుముందు ఈ కాంపౌండ్ వాల్ గురించి అడిగారు, ఇంకేంది ఉన్నదంట. అవన్నీ కూడా నేను మంచిగా చేస్తాను. ఈ పని కూడా కాంపౌండ్ వాల్ చాలా అయింది, అది కూడా నేను పునరుద్ధరణ చాలా చేస్తాను. ఇంకేమన్నా పనులు ఉంటే కూడా నాకు చెప్పండి, మీకు సహకరిస్తా. అందరికీ ధన్యవాదాలు.
Good morning everyone. ఇక్కడ 77వ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఈ మన పాఠశాలలో నిర్వహించుకున్న 77వ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్, గ్రామ పెద్దలు మరియు ప్రతి ఒక్కరికి, విద్యార్థుల తల్లిదండ్రులు, ఏఏపిసి చైర్మన్, వైస్ చైర్మన్, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పాఠశాల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. టెంట్ మరియు ప్రైజెస్ అందించిన గ్రామ సర్పంచ్ గారు శ్రీమతి జంగాని లక్ష్మి గారికి మరియు విద్యార్థులకు స్వీట్ ప్యాకెట్లు అందించిన శ్రీ అంకిత్ అనురాగ్ గారికి, ఎన్ఎస్యుఐ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి యూపీఎస్ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యార్థులందరికీ చదువులో ప్రోత్సహించిన అందరికీ షేరి విజేందర్ రెడ్డి గారికి కూడా పాఠశాల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల చైర్మన్ అయినటువంటి మరి బుద్ధమ్మ గారు గ్రామ సర్పంచ్కి సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి వడ్డే రవి గారికి పాఠశాల తరఫున సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా విద్యార్థులు. వార్డు మెంబర్స్ శ్రీమతి సుందరి నాగమణి గారు, సుందరి నాగమణి గారు వార్డు మెంబర్స్ అందరు లైన్ చేయండి సార్, లైన్ చేసుకుంటారు. సుందరి నాగమణి, గౌరవ చుక్కముల్లి లక్ష్మయ్య గారు సార్, వేయండి సార్. పూలదండ, పూలదండ, ఒక్కొక్క పూలదండ. నెక్స్ట్ శ్రీమతి దౌలతాబాద్ అనిత గారు, ఇక్కడ మేడం, ఇక్కడ ఇక్కడ దౌలతాబాద్ ఏంటి మేడం, మీరేంటి సార్, మీరు కూడా ఏంటి, ఒక్కొక్కటి అందరూ ఒకటి ఒకటి. ఈ మేడం ఇక్కడ ఇక్కడ ఇక్కడ. హలో. నెక్స్ట్ శ్రీమతి మంబాపూర్ విజయేందర్, మంబాపూర్ విజయేందర్ గారు, మంబాపూర్ విజయేందర్, నాలుగో వార్డు. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ
హలో, హలో.
ఏదైనా ఒకటి పెట్టండి సార్, ఏదైనా ఒకటి పెట్టండి. నెక్స్ట్ ఐదో వార్డు శ్రీ మేతరి ప్రవీణ్ కుమార్ గారు, ఎం ప్రవీణ్ కుమార్ గారు, గౌరవ వార్డు మెంబర్ గారు, నూతనంగా ఎన్నుకోబడినటువంటి మరి పాఠశాల నుంచి సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నారు.
2 నిమిషాలు కొట్టి.
ఇప్పుడు నెక్స్ట్ మరి.